సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఒక సాధువు తన శిష్యులకు ఉపన్యాసం ఇస్తున్నాడు. అప్పుడే ఆశ్రమంలోకి ఒక అపరిచితుడు ప్రవేశించి సాధువును దుర్భాషలాడాడు. సాధువు ఆ వ్యక్తి వైపు చూచి ఏమీ సమాధానమివ్వకుండా మౌనంగా ఉన్నాడు. కాసేపటికి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులలో ఒకరికి ఆ మాటలు విని చాలా కోపం వచ్చింది. తన గురువు ఎందుకు స్పందించకుండా వింటూ ఉండిపోయాడని ఆ శిష్యుడికి ఆశ్చర్యం వేసింది. ఉపన్యాసం ముగిసిన తరువాత అతడు గురువు వద్దకు వచ్చి, గురువుగారు, ఆ వ్యక్తి మిమ్మల్ని క్రూరంగా తిట్టినప్పుడు మీరు మౌనంగా ఎలా ఉన్నారు? దయచేసి చెప్పండి. మీరు అలాంటి పరిస్థితిలో కూడా ఇంత ప్రశాంతంగా నవ్వుతూ ఎలా ఉండగలిగారు? మీకు కొంచెం కూడా కోపం రాలేదు. మీ రహస్యం ఏమిటి అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఆ రహస్యాన్ని ఖచ్చితంగా నీకు చెప్తాను. అయితే ముందుగా నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు. సాధువు ఇలా చెప్పాడు, నీవు ఒక వారం తరువాత చనిపోతావు. అది విని శిష్యుడు చలించిపోయాడు. ఎవరో చెబితే తాను నమ్మేవాడు కాదేమో, తన గురువుగారే చెప్పటం వల్ల దానిని నిజం అని నమ్మాడు. అతడు జీవించడానికి కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉంది. శిష్యుడు చాలా కృంగిపోయాడు. కానీ తరువాత ఒక క్షణం స్థిరంగా ఉండి ప్రశాంతమైన మనసుతో ఆలోచించాడు. అతను తన జీవితంలోని ఆ చివరి 7 రోజులు సంపూర్ణంగా జీవించాలని నిర్ణయించుకున్నాడు. తన గురువు ఆశీర్వాదంతో ఆశ్రమాన్ని విడిచిపెట్టాడు. చాలా ఆలోచించిన తరువాత అతను తన గురువు బోధనలను అనుసరించి వినమ్రత, ప్రేమ, భగవంతుని పట్ల భక్తితో జీవించడానికి మిగిలిన 7 రోజులను గడపాలని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణం నుండి అతని స్వభావం చాలా తీవ్రంగా మారిపోయింది. ఇప్పుడు అతను అందరినీ అత్యంత ప్రేమతో పలకరిస్తున్నాడు. దేనికి ఎవరిపైనా కోపం తెచ్చుకోవటం లేదు. అతను ఎక్కువ సమయం దేవుడి స్మరణలో గడుపుతున్నాడు. అతను చేసిన పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. తెలిసి లేదా తెలియక ఎవరితోనైనా విభేదాలు ఉన్నా లేదా ఎవరినైనా బాధపెట్టి ఉన్నా వారందరినీ క్షమాపణ కోరాడు. ఇలా 6 రోజుల పాటు సాగింది. 7వ రోజు తన అంతం సమయానికి తన గురువును ఒకసారి కలవాలని కోరుకున్నాడు. తన గురువును కలుసుకొని, గురువుగారు, నా ముగింపు దగ్గర పడింది. నా చివరి క్షణాలు మీ వద్ద గడపాలని అనుకుంటున్నాను.
దయచేసి చివరిసారిగా మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అన్నాడు. సాధువు ఇలా అన్నాడు, నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీవు దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించు. గురువు నోటి నుండి అలాంటి ఆశీర్వాదం విని శిష్యుడు కలవరపడ్డాడు. తన శిష్యుడిని ఆశీర్వదించిన తరువాత గురువు అడిగాడు, ఇప్పుడు చెప్పు, గత 7 రోజులు ఎలా ఉన్నాయి? నీవు మునపటిలా అందరిపై కోపంగా ఉన్నావా? లేదు గురువుగారు, లేదు అంటూ తన ప్రవర్తన ఎలా మారిపోయిందో చెప్పాడు. దానికి గురువు చిరునవ్వు నవ్వి, చూడు, ఇప్పుడు నీకు నా రహస్యం తెలిసింది. నువ్వు కూడా అనుభూతి చెందావు. నేను ఏ క్షణంలోనైనా చనిపోవచ్చని నాకు తెలిసినప్పుడు ఎవరి యందైనా చెడు భావనలతో ఆ విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటాను? పశ్చాత్తాపం, పగ, తగాదాలు, వాదనలతో వృధా చేయడానికి జీవితం చాలా చిన్నది. జీవితమంతా క్షమించడం, ముందుకు సాగిపోవడమే. జీవితపు నిజమైన లక్ష్యం ఆనందం. ఎవరు ఈ ప్రగాఢమైన జీవిత రహస్యాన్ని నిజంగా అర్థం చేసుకుంటారో వారు ఏ పరిస్థితిలోనైనా ప్రశాంతంగా ఉంటారు. ప్రతి క్షణము అదే నీ చివరి క్షణమని భావించి జీవించు అని ముగించారు. స్వస్తి.